మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఒకవైపు ట్రైన్ వచ్చిందా, ఎక్కే వాళ్ళు ఎక్కుతున్నారు, దిగేవాళ్ళు దిక్కుతున్నారు. ఇంకోవైపు మేము ఇలా టిఫిన్ చేస్తూ ఉన్నామా, అదిగోండి అదిగోండి ఆ ట్రైన్ అలా వెళ్తూ ఉందా. ఇంతకీ ఎక్కడున్నామన్నది మీకు చెప్పలా, ఏ ఊరు వెళ్తున్నామన్నది చెప్పలా. మేము ఎక్కాలనుకున్న ట్రైను రానే వచ్చేసింది. ఎక్కుతున్నామా, అదేనండి ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ట్రైన్ ఎక్కిందాక అంటే ఆ కొంచెం సేపు మేము ఏం చేసాము అన్నది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. 2 నెలల క్రితమే అరుణాచలం వెళ్ళాలని టికెట్స్ బుక్ చేసుకున్నామండి. ఇదిగో ఈ ఎంఆర్కే షాప్ దగ్గర అందరం కలిసి బయలుదేరటానికి ఇక్కడ ల్యాండ్ మార్క్గా పెట్టేసుకున్నాం. ఎంతమంది వెళ్తున్నాం? మొత్తం 15 మందిని ఈ ట్రిప్కి ప్లాన్ చేసుకున్నాం. అందరం ఇక్కడికి వచ్చేసామా. మా ఇంటి దగ్గరేనండి రైల్వే స్టేషను. అందుకని 2 ఆటోలు పిలిచి ఆ ఆటోల్లో ఈ లగేజీలు పెట్టేసేసి అలా ఆటోలు వెళ్తూ ఉంటే మేము అలా చక్కగా వాళ్ళకి బై చెప్పి మేము కూడా అలా నడుచుకుంటూ రైల్వే స్టేషన్కి వెళ్ళాం. చెప్పాను కదండి, దగ్గరలోనే రైల్వే స్టేషను. అలా వెళ్తూ ఉన్నామా, రండి రాక్క రాక్క త్వరగా అని చెప్పి మా చెల్లి వదిన పిలుస్తూ ఉంటే, ఈ రవి షాపింగ్ మాల్ తాలూకా అంట బోర్డు చూసారా ఎలా రాశారో? అదేనండి పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అని చెప్పి పెడుతున్నారు చూసారా. ఆ పద్ధతిలో ఈ రవి షాపింగ్ మాల్ వాళ్ళు కూడా అలా చక్కగా ఒక ఫ్లెక్సీ తయారు చేశారా. రైల్వే స్టేషన్కి వచ్చాం. ఇటు అటు గమనించుకుంటూ ఇదిగో ఇలా వెళ్తూ ఉన్నామా. ఇదిగోండి పూల మాలలు అక్కడ రైల్వే స్టేషన్ దగ్గర అమ్మటం అన్నది ఎప్పుడూ ఉంటుందండి. వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు ఇష్టమై పూలు కొనుక్కునే వాళ్ళు ఉంటారు కదా. మా ట్రైన్ టైం అవుతుంది. ఈ మనకి ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడే తెలుస్తుంది కదండి యాప్లో ఎన్ని గంటలకి మనకి మన ప్లాట్ఫామ్ అదే మన స్టేషన్కి మన రైలు మనం ఎక్కే రైలు వస్తుంది అన్నది. అలా చూసుకుంటే అప్డేట్ అయిందండి. చెప్తా, కొంచెం ఆగిన తర్వాత చెప్తా. రావాల్సిన వాళ్ళు అందరూ వచ్చారా రాలేదా అని గమనించుకుంటే ఇదిగో ఇలా రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ మీదకి వెళ్తే అప్పటికే ఒక రైలు వచ్చున్నదండి. ఈ ట్రైన్ మా ట్రైన్ కాదంటే 1వ నెంబర్లో ఉంది. మేము ఎక్కేది ఎన్నో నెంబరో తెలుసా? 3వ నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి మా రైలు వస్తుంది. ఇదిగో లిఫ్ట్లో వెళ్ళాము చక్కగా. ఆ లిఫ్ట్లోనే ఇలా దిగుతూ అసలు చూసారా మంచి సెంటర్గా ఇటువైపు ఒక పట్టాలు అటువైపు ఒక పట్టాలు అన్నట్టు మంచిగా ఒక చిన్న వీడియో తీసుకున్నానా. ఆ తర్వాత మేము లిఫ్ట్లో వెళ్ళటానికి రెడీ అవుతూ ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. ఎక్కాము, దిగాము. మన వాళ్ళు ఎక్కడున్నారు ఏంటి అని గమనించుకొని ఇదిగో అక్కడికి వెళ్ళి ఈ లగేజ్ అంతా ఒక చోటకు చేర్చుకొని ఇంకా ముచ్చట్లు వేసుకున్నామండి. ఎక్కడికి ఎప్పుడు వెళ్ళినా ఇట్లా 15 మంది, 20 మంది, 30 మంది అట్లా వెళ్తామండి. అంటే అంత బంధువులం అందరం కలిసి సరదాగా ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఓ 15, 20, 30 మంది దాకా అనుకొని ఇంకా ఎక్కువ మంది వెళ్ళిన రోజులు కూడా ఉన్నాయండి. ఒక టైంలో జార్ఖండ్ కాశీ వెళ్ళాం, 100 మంది వెళ్ళాం. ఇప్పుడైతే 15 మెంబర్సేనండి. ఈ గిరి ప్రదక్షిణలు అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేయాలన్న ఆలోచనతో ఇలా 15 మంది మేము టికెట్లు బుక్ చేసుకున్నాం. రైల్వే స్టేషన్కి వచ్చాం. మాట మంతి అలా సరదాగా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటే వెళ్తున్న ట్రైన్ వెళ్తుందా, మేము ఈలోపు మేము తీసుకెళ్ళిన ఫుడ్డు ఒకటి తర్వాత ఒకటి చిన్నగా ఖాళీ చేయటం మొదలుపెట్టామండి. ఖాళీగా కూర్చుంటే టైం పాస్ అవుతుందా? ముచ్చట్లు చెప్పాలి అంటే ఎవరి మీద ఒకరి మీద చెప్పుకుంటూ ఉండాలి. దాని బదులు ఇదిగో ఇలా మనం తిండి మీద దండయాత్ర చేస్తే ఎలా ఉంటుంది అని మొదలు పెట్టేశామండి. ఏంటి ట్రైన్ ఎక్కకుండా ఊరు వెళ్లకుండానే అప్పుడే మీరు తీసుకెళ్ళిన ఫుడ్ అవగొట్టేస్తున్నారా అని అనుకుంటున్నారు కదా. ఇందాక చెప్తాను అన్నాను చూసారా, యాప్లో మనకి మనం వెళ్ళే రైలు మన స్టేషన్కి ఎన్ని గంటలకు వస్తుందని వేర్ is my train యాప్లో మనకి టైం తెలుస్తుంది కదా. ఆ ట్రైన్ టైం ఎన్ని గంటలకో తెలుసా? అసలు మేము టిక్కెట్లు కొనేటప్పుడు ఈ ట్రైన్ ఎన్ని గంటలకు అన్నది తెలుస్తుంది కదా. ఒక 2 రోజుల ముందే కనుక్కుంటే 5:15కి ఈ ట్రైన్, సాయంత్రం 5:15కి ఈ ట్రైన్ వస్తుంది, మనం ఆ టైంకి వెళ్ళాలి అని చెప్పి 4:30 కల్లా రైల్వే స్టేషన్కి వచ్చేసాం. మీరు గమనించండి, ఇటు ఒక ట్రైన్ వెళ్తూ ఉంటుంది, అటు ఒక ట్రైన్ వెళ్తూ ఉంటుంది. మేమైతే 4:30కి వెళ్ళిన వాళ్ళము వేర్ is my ట్రైన్లో చూస్తే ఎన్ని గంటలకు అప్డేట్ ఇచ్చిందో తెలుసా? ఇందాక చెప్తానన్నాను చూసారా, 8 గంటలకి. అది రైటా రాంగా? ఒకవేళ అది రైటే అయ్యి ఈ ఇంటి దగ్గర ఉన్నామనుకోండి ఓకే, అదే రాంగ్ అనుకోండి, మనం ఇంటి దగ్గర ఉన్నామనుకోండి ఆ ట్రైన్ వెళ్ళిపోతుంది కదా, హార్ని బాబాయ్ ఎందుకు వచ్చిన గొడవలే అని చెప్పి మేము 4:30 కల్లా రైల్వే స్టేషన్కి వెళ్ళాం. అక్కడి నుంచి ఎన్ని గంటలకి చూస్తున్నారా, లైటింగ్ ఎంత ఉందో చూస్తున్నారు కదా. ఇటు కూర్చొని ఈ చెక్కలు తింటున్నాం, అటు కూర్చొని ఆ లడ్డూలు తింటాం, మధ్యలో మంచినీళ్ళు తాగటం, సరదాగా కబుర్లు చెప్పుకోవటం. ఒక ఆటలొక్కటే ఆడలేదండి, కబుర్లు చెప్తున్నాం, తింటూ ఉన్నాం. బాబాయ్ ఎన్ని గంటలకు వస్తుంది, ఎన్ని గంటలకు వస్తుంది అని చెప్పి అలా కూర్చొని వచ్చే ట్రైను పోయే ట్రైను అలా గమనిస్తూ చూస్తున్నారా, చీకటి పడిపోయింది. ఇప్పటికి అర్థమైపోయిందా? ఈ వేర్ is my train యాప్లో 8 గంటలకని చెప్పిన ఈ ట్రైను, మేము ఎక్కే ట్రైను ఎన్ని గంటలకు వస్తుంది అన్నది చెప్తానండి. ఇంకా గమనిస్తూ ఉండండి. ఒక ట్రైన్ వెళ్తుంది, ఇంకో ట్రైన్ ఇటు వెళ్తుంది, ఆ ట్రైన్ అటు వెళ్తుంది. వచ్చేవాళ్ళు ఎక్కేవాళ్ళు, ఎక్కేవాళ్ళు ఎక్కుతున్నారు, దిగేవాళ్ళు దిగుతున్నారు. మేము మాత్రం అక్కడే కదలకుండా తిష్ట వేసుకొని కూర్చున్నాం. ఇప్పటికి అర్థమైపోయిందిగా. అంటే 6 గంటల పాటు నిరీక్షించామండి. అమ్మ బాబోయ్, 4:30కి వెళ్ళిన వాళ్ళం 9:30కి ట్రైన్ వచ్చిందండి. అంటే అన్ని గంటలు ఇంటి దగ్గరే, అంటే రైల్వే స్టేషన్ దగ్గర ఇల్లు, కానీ ఎప్పుడు వెళ్తే మా ట్రైన్ వస్తుంది ఎప్పుడు అన్న టెన్షన్ ఒకటి ఉంటుంది కదా. ఈ అనౌన్స్మెంటు లేదు. అక్కడ రైల్వే స్టేషన్లో ఎంక్వైరీ దగ్గర అడుగుదాము అంటే సరిగ్గా ఆన్సర్ ఇవ్వట్లేదు. వస్తుందండి, కొంచెం లేట్ అయిందండి, ఇటువైపు వస్తుంది అటువైపు వస్తుంది ఏదో చెప్తూ ఉంటే ఎప్పటికీ వేర్ is my ట్రైన్లో యాప్ అప్లోడ్ అయిందో తెలుసా? 8:30కి అప్లోడ్ అయింది. 9:30 కల్లా మీ ట్రైన్ వస్తుంది అని చెప్పి అప్పటికి ఆహా ఓహో అనుకుంటూ చూస్తున్నారా? ఇంకా రాలేదు, ఇంకా రాలేదు అనుకుంటూ వెళ్ళే ట్రైన్ చూస్తూ, వస్తున్న ట్రైన్ చూస్తే అబ్బా! మన ట్రైన్ ఎప్పుడు వస్తుందిరా బాబూ అని చెప్పి అలా ఆలోచిస్తూ అలా నీరసంగా కూర్చొని ఇంకా లాభం లేదు. ట్రైన్ 9:30కి వస్తే ఆ ఎక్కినటప్పుడు మనం ఫుడ్ తినాలంటే కష్టం కాబట్టి ముందే తిందామా వద్దా అని ఆలోచిస్తూ ఈ రైల్వే ప్లాట్ఫామ్ మీదే తినేసేద్దామా అని ఊగిసలాడుతూ కబుర్లు చెప్పుకుంటూనే ఇదిగో టిఫిన్ పొట్లాలైతే ఓపెన్ చేసామండి. ఈసారి ఈ ట్రిప్‌కి వెళ్తున్నప్పుడు సుఖంగా వెళ్దామని ముందుగా ప్లాన్ చేసుకున్నామండి. అంటే ఇంట్లో వంట చేసుకోకుండా మేము ఎప్పుడైనా టూర్ వెళ్తున్నప్పుడు కావాల్సినవి రైల్లో 2 రోజులు ఉండటం అన్నది ఉంటుంది కాబట్టి కావాల్సినవన్నీ ఆ ట్రైన్‌లో తినటానికి అనుకూలంగా ఇడ్లీలు, దోశలు, పులిహోర, దద్దోజనం, ఇంకా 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 చిరుతిండ్లుగా అలా బోల్డన్ని తీసుకొని వెళ్తామా. ఈసారి అలా లేకుండా అలా దిగామా, అదే అలా ఎక్కామా, ఇలా దిగామా అన్నట్టే ఉంటుంది కదా. చక్కగా అరుణాచలం వెళ్ళిన తర్వాత అక్కడ మేము తీసుకున్న హోటల్స్‌లో చక్కగా భోంచేయటానికి అంతా వీలు కుదురుతుంది కదా అని చెప్పి ఆలోచనతో మేమేమీ ఇంట్లో ప్లాన్ చేసుకోలేదండి. బస్ స్టాండింగ్ దగ్గర మంచి హోటల్ ఉంటుందండి. ఆ హోటల్లో చక్కగా చపాతీలు, ఇడ్లీలు ప్యాకింగ్ చేయించుకున్నాం. ఇలా రైల్వే స్టేషన్కి వచ్చేసి రైలు ఎక్కిన తర్వాత 8:39కి అలా తినేద్దాం. ఎందుకంటే మేము 5:15కి కదా ట్రైన్ ఎక్కాలనుకున్నది. 4:30కి తీసుకొని రైల్వే స్టేషన్కి వచ్చాం. ఇంకా లాభం లేదని 8:30కి ఆ అనౌన్స్మెంట్ అదేనండి వేర్ is my ట్రైన్లో యాప్లో మనకి రావటమే. 9:30 దాకా ఆగటం ఎందుకు, పెందలాడ తినేసేద్దామని చెప్పి 8:30కి ఇదిగో ఇలా తింటాం మొదలు పెట్టేశామండి. చూసారా, మా రైలు అంటే మా ట్రిప్కి సుఖంగా వెళ్దాము అని చెప్పి ఇంట్లో వండుకోకుండా ఇలా హోటల్లో తీసుకొని అలా తిందామని ప్లాన్ చేసుకున్నందుకు నిరీక్షణ ఎక్కడ చేసామో తెలిసిపోయింది కదా, రైల్వే స్టేషన్లో అండి. చూస్తున్నారా, ఒక ట్రైన్ వెళ్తుంది, ఇంకో ట్రైన్ వస్తుంది, వస్తున్న ట్రైను వెళ్తున్న ట్రైను, మా ట్రైన్ ఎప్పుడు వస్తుందిరా బాబూ అని అనుకుంటూనే ఈసారి ఏంటో మన ట్రిప్ అంత ఇదిగా లేదు అని చెప్పి ముచ్చట్లు ఏమేసుకున్నాను తెలుసా. మేము ఎప్పుడూ ఊరు వెళ్తున్నా చక్కగా మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను కదా, అందుకు ఎవరికి వాళ్ళు ఎవరి ఇష్టం వచ్చినట్టు అలా వాళ్ళ మనసులో ఫీలింగ్ అలా బయట పెట్టేశారు. ఈసారి ఏంటబ్బా ఇలా ఉంది, ఈసారి ఎందుకబ్బా ఇలా అయిపోయింది, ఇంత లేటు, ఇన్నిసార్లు మనం ఈ టూర్ వెళ్తున్నా ఎప్పుడు ఇంత టైం వెయిట్ చేయలేదే అని మాట్లాడుకుంటూ నిజంగా కదా మనం ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు అనుకున్న వెంటనే రెడీ అయిన తర్వాత చక్కగా అలా వెళ్తే హ్యాపీ అనిపిస్తుంది. ఇలా వెయిట్ చేయటం అంటే ఎవరికైనా బోరు కొడుతుంది కదా, అవును కదా? మీకు కూడా అలానే అనిపిస్తుందా? అమ్మ పిచ్చ బోరు కొట్టిందండి, మా వల్ల కాదని చెట్టుకొకళ్ళము పుట్టకొకళ్ళము అన్నట్టు అలా అక్కడొకళ్ళం అక్కడొకళ్ళం కూర్చొని ముచ్చట్లేస్తూ ఉండంగా ఈలోపు మా తమ్ముడు ఈ ట్రైన్లోనే దిగాడండి. దిగి వెళ్తూ అలా గమనించుకుంటూ, ఏంటక్కా ఎక్కడున్నారు మీరు అని చెప్పి వచ్చి మమ్మల్ని అందరినీ పలకరిస్తూ అలా అందరితో ఎంతసేపు అయింది, ఎన్ని గంటలకు ఎక్కుతారు, ఇంతసేపు వెయిటింగు అని చెప్పి అదిగో ఆ తమ్ముడేనండి ముచ్చట్లేస్తూ ఇంతసేపు కూర్చున్నాం. అమ్మయ్య ఇదిగో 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 మన ట్రైన్ వస్తుందంట అని చెప్పి మా అన్నయ్య వచ్చి ఇదిగో ఇదిగో అని చెప్పి ఆ ఫోన్లో అలా చూపించుతుంటే అందరికీ ప్రాణం లేసి వచ్చిందండి. ఎందుకంటే అన్ని గంటలు వెయిట్ చేయటం అంటే ఎంతో కష్టం కదండి. 4:30కు వచ్చిన వాళ్ళం 9:30 దాకా రైల్వే ప్లాట్ఫామ్ మీద ఉన్నాము అంటే మా ఓపికకి మేమే జోహార్లు హ్యాట్సప్లు చెప్పుకుంటూ ఉన్నాం. మా ట్రైన్ ఇంకెంతసేపటికి వస్తుంది అని ఎదురు చూస్తున్నంత సేపట్లో కూడా మళ్ళీ వెళ్ళే ట్రైన్ వస్తున్న ట్రైన్ అదిగదిగదిగదిగదిగో మా ట్రైన్ వచ్చేసిందండి. చూసారు కదా ఎలా ఉంది మా రైల్లో రైలు ఎక్కాలనుకున్న మా కష్టాలు సుఖాలు అన్నీ మీతో షేర్ చేసుకున్నాం కదా. రేపు అరుణాచలం వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని గిరి ప్రదక్షిణ చేసుకున్న ఆ వీడియో కూడా మీతో అలా షేర్ చేసుకుంటానండి. ఈరోజు ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా మా వాళ్ళు చూడండి హడావిడి హడావిడిగా రైలు ఎక్కేసేసారా. మళ్ళీ కొత్త వీడియోతో.